అందరికీ నమస్కారం. ఈ మధ్య జరిగిన కొన్ని విశేషాలతో మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తోంది హేమాయణం. ఇక్కడ దేవుడికి సమర్పించిన ఈ పువ్వులు, గులాబీ పువ్వులు చూసారా? అందులో లైట్ పింక్గా కనిపిస్తున్నవండి సెంటు గులాబీలు. అసలు ఇంకా ఎంత వాసన చెప్పలేం. ఆ డార్క్ కలర్లో కనిపిస్తున్నవి ముద్ద గులాబీలు అనమాట. అసలు ఈ సెంటు గులాబీలకు అంత వాసన ఎలా వస్తుందో నాకు ఆశ్చర్యం అండి. అసలు ఈ సెంటు గులాబీల్ని ఎలా సాగు చేస్తారో ఈసారి అడిగి తెలుసుకోవాలి. అతను వస్తూ ఉంటాడు, అర్జెంటుగా పూలు తీసుకోవడం వెళ్ళిపోవడం అంతే. మొన్న శుక్రవారం ఇలా సంతకెళ్ళారనమాట. చూసారా, అప్పుడే 6 రోజులు అయిపోయింది విశేషాలు చెప్పక. ఈరోజు అప్పుడే బుధవారం కదా. కాఫీ షాప్ ఓపెన్ చేసే ఉంది. అసలు అంత తొందరగా తీయరు, కానీ ఆ రోజు తీసే ఉంది.
సార్, పావు కిలో కాఫీ పొడి, పావు కిలో గ్రీన్ టీ. గ్రీన్ టీ ఉందా? ప్యాక్ చేసి ఉంచండి, నేను వస్తాను సంతకెళ్ళి. 60-40.
సరే, కూరగాయలన్నీ కొనుక్కొని, అంటే ఉన్నవేవో కొన్నానులేండి. పెద్దగా ఎక్కువ మంది లేరు వ్యాపారస్తులు, ఏంటో తక్కువ మంది ఉన్నారు. నేను చాలాసార్లు చెప్పాను కదా, ఈ దొండకాయలు రుచే వేరండి. అసలు ఏంటంటే అంతగా మనకి క్రిస్పీగా ఫ్రై అయినట్టు అనిపించవు. టైం తీసుకుంటాయేమో, ఈ మధ్యలో చేయలేకపోతున్నానని చెప్పాను కదా. కానీ అంతగా మామూలుగా కూడా వేయించుకున్నా సరే చాలా బాగుంటాయి. కూరలు, పాలు అన్నీ కొనుక్కొని మళ్ళీ కాఫీ షాప్కి వచ్చానమాట. అక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం తెలిసింది. నేను అతను కాఫీ గ్రీన్ టీ ఇచ్చాక నేను బిల్ పే చేసి ఆ బ్యాగ్ని అలా వీడియో తీసుకున్నాను. తర్వాత చుట్టూ కూడా వీడియో తీస్తుంటే అతను అడిగారనమాట, మేడం మీరు వ్లాగ్స్ చేస్తారా అని. అవునండి అన్నాను. ఛానల్ పేరు చెప్పండి అన్నారనమాట. నేను చెప్తే స్పెల్లింగ్ చెప్పండి అన్నారు. వెంటనే చూసి మేడం సబ్స్క్రైబ్ చేశాను అన్నారనమాట అతను. ఇదివరకు వాళ్ళ నాన్నగారు ఉండేవారు, ఆయన రావట్లేదేమంటే హెల్త్ బాగుండట్లేదు మేడం, అందుకే నేనే చూసుకుంటున్నా అన్నాడు.
ఏంటి మీరు?
అంటే నేను ఒక 8 years back short films తీశాను.
అవునా? మీ పేరు?
అంటే అది తెలుగు వన్ ఛానల్స్లో,
తెలుగు వల్ల చేశారా?
తెలుగు వన్లో ఛానల్లో ఇచ్చేవాళ్ళం, అమ్మేవాళ్ళం, వాళ్ళకి ఇచ్చేవాళ్ళం.
ఇచ్చేవారా? అవునా?
నేను తీసి
ఇప్పుడేం రావట్లేదా?
ఇప్పుడేం లేదు, it's been 7 years.
ఎందుకలా?
అతను అన్నారనమాట, నేను ఆల్రెడీ యూట్యూబ్లో ఉన్నానని. అయితే మీ ఛానల్ ఏంటంటే, నాది ఛానల్ కాదు, మేము షార్ట్ ఫిల్మ్స్ చేసి తెలుగు వన్కి ఇచ్చేవాళ్ళం, నా ఫ్రెండ్ డైరెక్టర్, నేను యాక్టర్ అని. చెప్పండి ఏవో అంటే I miss her అని ఒకటి, I love her అని ఏవో 2 పేర్లు చెప్పారు, ఇంకా ఉన్నాయన్నారు. అయితే I miss her అన్నది నేను డౌన్లోడ్ చేసి ఉంచానమాట. ఇంకా చూడడం అవ్వలేదు, చూడాలి. చిన్నది 9 నిమిషాలు ఉంది, గుర్తుపెట్టాను. అప్పుడు బాగా కుర్రాళ్ళ ఉన్నారు. ఇంకా తర్వాత మరి ఇప్పుడు చేయడం లేదా అంటే, లేదండి అప్పుడే 7-8 ఏళ్ళు అయింది, జాబు రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువైపోయాయి అన్నారు. అయితే నాకంటే మీరే సూపర్ అండి, చాలా సెలబ్రిటీ మీరే అన్నారనమాట. చాలా సరదాగా మాట్లాడినట్టు అనిపించింది అతనితోటి, సంతోషంగా కూడా అనిపించింది.
ఆషాఢ పౌర్ణమి అయింది, 3 రోజులు కూడా అయిపోయింది, సంకటహార చతుర్థి కూడా అయిపోయింది. అంటే ఇంకో 10 రోజులు మాత్రమే శ్రావణ మాసానికి ఉంది. నా ఇల్లు అయితే ఎక్కడిది అలాగే ఉందండి. అసలు మొదలెట్టాలంటేనే భయంగా ఉంది. మొన్న ఆదివారం సాయంత్రం ఏవో ఇలాగే ప్యాకెట్స్లో ఉండిపోతే అవన్నీ డబ్బాల్లో కొంచెం తీసి కొంచెం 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 అనమాట. అప్పటికప్పుడు ఏదో వాడుకోవడం, ఒక పెద్ద డబ్బాలో పెట్టడం అలా అవుతుంది ఈ మధ్య ఒక నెల రోజులు అయ్యి అవన్నీ కొంచెం సర్దానమాట. అలాగే బ్రౌన్ రైస్ చూస్తే మా విహారీ గుర్తొచ్చాడండి. వాడు ఉండగా తెప్పించిన బ్రౌన్ రైస్ అనమాట ఇవి. సరే అప్పటికేం పాడవలేదు, కానీ కొన్ని ఎండుమిరపకాయలు అలా వేసి ఉంచాను ఒక టిష్యూ పేపర్, కొంచెం తడి అదేమి చేరకుండా ఉంటుంది కదా అని. కొన్నాళ్ళు బాగా డైట్ కంట్రోల్ పాటించాడు అనమాట వాడు. అంటే ప్రోటీన్ ఎక్కువ తీసుకోవడం, బ్రెడ్ చీజ్ ప్యాక్ చేసి తీసుకెళ్ళడం, డ్రై ఫ్రూట్స్ తీసుకెళ్ళడం. ఆ బాక్సులన్నీ చూస్తే కూడా ఏడుపు వచ్చింది తెలుసా ఆ రోజు మాత్రం, ఎందుకో తెలీదు. ఇవేంటి తెలుసా, ఈ స్లీప్ వెల్ అన్నవి అగరబత్తులు మేము ఇంట్లో దిగేసరికి ఉన్నాయన్నమాట. ఏవో కొన్ని ఇల్లు బాగు చేయించిన సామాన్లు, పెయింట్లు అవన్నీ ఉన్నాయి, అవన్నీ సర్ది ఇది కూడా మా ఇంటి ఓనర్ గారు వస్తే ఆయనకి ఇచ్చేద్దామని ఉంచాను. అప్పటి నుంచి ఇలాగే ఉంది, సుమారు 2.5 ఏళ్ళు అయింది. నాకు నవ్వు వస్తుంది, ఎందుకు ఇలా పనికిరానివన్నీ దాస్తానని. ఇకపోతే ఈ బ్యాగ్లో ఏంటంటే నా పాత కత్తెరలు, మిషన్ కత్తెరలు. సరే బాగానే ఉన్నాయి, ఎందుకు పారేయడం అనుకుంటానండి. కొత్తది వాడుతున్నాను, అవి కూడా పదును పెట్టించాను. కానీ ఏంటంటే అది పక్కకు పెట్టేసి వేరేది వాడుతున్నాను. అది కూడా కొన్ని 3-4 ఏళ్ళు అయిందిలేండి. హైదరాబాద్ వచ్చాకైతే ఏమీ కొనలేదు. ఈ వాటర్ హీటర్ చూసారా, ఎమర్షన్ రాడ్. ఇక్కడికి వచ్చాక ఆల్రెడీ గీజర్ ఉంది కాబట్టి దీని అవసరం లేకపోయింది. ఇలాంటివి 2 ఉండేవన్నమాట. ఒకటేమో హయత్ నగర్ నుంచి వస్తున్నప్పుడు అక్కడ పని చేసుకునే వాళ్ళు, బయట కూలి పనులు చేసుకునే వాళ్ళకి కావాలంటే ఒకటి కావాలని వాళ్ళు అనలేదు, కావాలా అని నేను అడిగి ఇచ్చానమాట. దీనికి ఒక పెద్ద హిస్టరీ ఉందండి ఈ ఎమర్షన్ రాడ్కి. హయత్ నగర్లో ఉండగానే ఓ రోజు రాత్రి ఏమైందంటే ఇది ప్లగ్ పిన్కి పెట్టి ఉందన్నమాట. కిందకుంది ప్లగ్ ఆపేసే ఉంది. నేనేంటంటే అది చాలా ఎంత అసలు మతిమరిపో పరజానమో తెలీదు. ఇదేంటంటే తీసి పక్కనే ఎయిర్ కూలర్ ఉంది, ఆ ఎయిర్ కూలర్ మీద పెట్టి స్విచ్ వేసి వెళ్ళిపోయాను. స్విచ్ ఆపేనని నేను అనుకున్నాను, కానీ ఎందుకోనండి నిజంగా దేవుడు పంపించినట్టు ఒక 5 నిమిషాల తర్వాత వస్తే మొత్తం ఎయిర్ కూలర్ అంతా మండిపోతుందన్నమాట. అసలు ఇంకొక 5 నిమిషాలు లేట్ అయ్యి ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరిగేదండి. పక్కనే కర్టెన్స్ ఉన్నాయి, కర్టెన్స్ ఆనుకుని మంచాలు ఉన్నాయి. అసలు నిజంగా దేవుడు ఎలా పంపించాడో అనిపిస్తుంది నాకు. నేను ఎందుకు అంత తప్పుగా చేశానా అని. అసలు ఎప్పుడు ప్లగ్ పాయింట్లోంచి కూడా తీసే ఉంచేస్తాను, ఎందుకంటే ఏదైనా పొరపాటుగా స్విచ్లు ఆన్ చేసినా సరే ఏమీ ఇబ్బంది ఉండకూడదు, ప్రమాదం జరగకూడదని. ఆ రోజు మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనండి. అది కొత్త ఎయిర్ కూలర్ సింహాచలంలో కొన్నది. ఆ హోరు భరించలేక ఒక్కసారి కూడా అది వాడలేదు. ఎప్పుడైనా మా విహారు పెట్టుకునేవాడు, మరీ మిడ్ సమ్మర్ అయితే అది అలాగే ఉండిపోయిందనమాట. అయితే దాని మీద మీద భాగం అంతా కాలిపోయింది, మిగిలిందంతా చాలా బాగా పనిచేస్తుంది.
అదేంటంటే అక్కడ పనిచేసే ఆవిడ మాధవని ఆ ఇల్లు ఖాళీ చేసి వచ్చే ముందు అడిగాను అనమాట, మాధవి ఇందులో ఇలాగా నీళ్లు పోసుకుంటే చల్లగా వస్తుంది తీసుకెళ్తావా అని. లేదంటే ఏదో ఇంకా చెత్తకు అమ్మేయడమే, ఇదేమి పర్వాలేదు ఒకసారి చూపించి వాడుకో, లేదా నువ్వే చెత్తబండికి ఇచ్చే అన్నాను. అది మేమైనా వాడుకోవచ్చు, బాగుంది, కానీ ఎలాగూ వాడటం లేదు కదా, ఎవరైనా ఉపయోగపడితే బాగుంటుంది కదా అని ఇచ్చాను. ఇయ్యమ్మ మాది అసలే రేకులిల్లు, చాలా వేడిగా ఉంటుంది, పెట్టుకుంటాము అంది. సరే ఒకసారి చూపించి వాడుకో అని చెప్పి ఇచ్చాను. అలాగే డబల్ కాట్ కూడా, దాని మీద పరుపు మామూలు పరుపు అనమాట. ఇదివరకు పాత పరుపు పాడైపోతే సింహాచలంలో మామూలు దూది పరుపు కొన్నాము. ఆ డబల్ కాటు ఆ దూది పరుపు అవి బాగున్నాయి, కానీ కొత్తది కొనుక్కుందాం అన్న ఉద్దేశంతో అవి కూడా ఇచ్చానమాట. అమ్మ పిల్లలు కిందన పడుకుంటున్నారమ్మా అంది. అప్పుడు చెప్పాను కదా, ఏది ఎవరు ఏం అడగరు, నేను ఏదైనా కావాలా అని అడిగే ఇస్తాను. అలాగే ఆ రెండు కూడా సంతోషంగా తీసుకెళ్ళిపోయిందనమాట. ఈ ఇంట్లోకి వచ్చి 2.5 ఏళ్ళు అయిందా, ఇప్పటికి మంచం పరుపు కొనలేదు. ఏంటంటే మా వాడు వద్దంటాడా, చాలేమ్మా కొనుక్కుందాంలే అవసరమైనప్పుడు అంటాడు. అందుకని అలా అలా వాయిదా వేసడం అయిపోతుంది. మళ్ళీ వార్తల్లోకి ఇంకో కొత్త న్యూస్ వచ్చిందండి. ఎవడో కదిరే కృష్ణ అన్నవాడు వెంకటేశ్వర స్వామి సుప్రభాతం మీద వ్యాఖ్యలు చేశాడు. వెంకటేశ్వర స్వామి ఏమైనా వీళ్ళ బావమరదా, పడుకోమంటే పడుకుంటాడు, లెగమంటే లెగుస్తాడు అని పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు. అంటే నిజంగా వాక్ స్వాతంత్రం ఉంది మన దేశంలో, కానీ ఇలా చెప్తున్నందుకు ఏమనుకోకండి, కానీ నాకు అలా ఉంది నా పరిస్థితి. నోటి దురద తీర్చుకునే స్వాతంత్రం అయితే లేదండి. ఇది ఖచ్చితంగా అందరూ ఖండించాల్సిన విషయం. ఇలాంటి వాళ్ళు నిజంగా ఫోన్ ఉన్న ప్రతి వాళ్ళకి యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇదివరకు ఫేస్బుక్ అకౌంట్స్ ఎలా ఉండేవో ఇప్పుడు యూట్యూబ్ ఛానల్స్ అలా ఉన్నాయి. ప్రతి వాడు ఇష్టం వచ్చినట్టు వాగడమే. అదంతా మన భావనండి. భగవంతుడు మనలాంటి శరీరం ఉన్నవాడు కాదు, మనలాంటి భౌతిక శరీరం ఉన్నవాడు కాదు. మనలా ఆహారం, నిద్ర, కోరికలు ఇవన్నీ ఉండడానికి. అంతటి దివ్యశక్తిని, దివ్య స్వరూపాన్ని అర్థం చేసుకోలేని వాళ్ళు మూర్ఖులు. భగవంతుడు మన నుంచి ఇవేమీ కూడా కోరుకోడు. లోకాలన్నింటినీ తన కడుపులో దాచుకున్న పరమాత్మకి మనం పెట్టే ఆరగింపులు, మనం చేసే పవళింపు సేవలు ఇవన్నీ ఆయనకు అవసరమై కాదు, మనం తరించడానికి. మనం పుట్టినందుకు, భగవంతుడు ఉన్నందుకు, భగవంతుడిని నమ్మినందుకు మనస వాచ కర్మణ మనం చేసుకునే సేవలు ఇవన్నీ అనమాట. అలాంటివి అర్థమవని మూర్ఖులు ఏవేవో వాగుతూనే ఉంటారు. అలాగే సోను సూద్ మాటలు, అతను అలా ఇస్తే మాత్రం తప్పేమిటి, ఉమ్మిస్తే మాత్రం తప్పేమిటిట. అలాగే తను అతని ఇంట్లో అలాగే అలాంటి వంట వాళ్ళని నియమించుకొని చక్కగా రోజు చేసిన ప్రతి పదార్థం మీద వాళ్ళ చేత ఉమ్మించుకొని తింటే సరే. సోషల్ మీడియాలో వచ్చి నీతులు చెప్పడం ఎందుకు, అది అనవసరం కదా. నిజంగా తనకు అంత ఇష్టమైతే తను రోజు తినచ్చు, ఎవరొద్దన్నారు? ఇంకోళ్ళు ఎవరైనా పెట్టమని అడిగారా? వంతుకొస్తారా? రారు కదా. అలాంటి మాటలన్నీ వచ్చి ఎక్కడైనా వాగడానికి, పేలడానికి చక్కగా మన దేశంలో ఎన్నో అవకాశాలు.
ఆ మధ్య నా చీరలన్నీ చూపించానా, వాటిలో ఈ రెండిటికి ఈరోజు లైనింగ్ కొనడానికి వచ్చానమాట. ఇవి కొంచెం డైలీ వేర్ శారీస్ లాంటివే చూపించాను కదా ఆ రోజు. సరే ఇవి నేనే కుట్టుకుందామని. వాటన్నిటికీ ఎప్పుడు మోక్షం, ఈ శ్రావణ మాసంలో కట్టుకునే సూచనలే కనిపించడం లేదు మరి. ఇవి కొనుక్కొని అలాగా తెలంగాణ పిండి వంటలకు వెళ్ళానమాట. ఏంటంటే చాలా రోజులైందండి సకినాలు తిని, నాకు చాలా ఇష్టం ఉప్పు సకినాలే, మళ్ళీ కారంవి కాదు. ఇక్కడ రెండు రకాలు అమ్ముతారు. చెప్పానమాట ఆ మధ్య సంక్రాంతి కొన్నవి తర్వాత కొన్నవి కూడా కొంచెం మెత్త మెత్తగా ఉన్నాయండి, బాగులేవంటే ఇప్పుడు చాలా బాగున్నాయండి, 10 రూపాయల రేటు కూడా పెరిగిందన్నారు. చాలా సంతోషం అండి. సకినాలు ఒక పావు కిలో, పల్లీ సకినాలు ఒక పావు కిలో ఇవ్వండి అన్నాను. అవి తీసుకున్నాను. ఏంటంటే నాకే ఏమైనా తినాలనిపిస్తుంది. పాపం మా వాడు అసలు ఏమీ తెచ్చిపెట్టినా కూడా వాడు ఏం తినడం లేదనుకోండి, పళ్ళే వాడు ఇష్టంగా తింటాడు. అందుకే పళ్ళు కూడా అన్నీ కొనుక్కొని ఇంకా ఇంటికి వచ్చాను. పొద్దున్న వెళ్ళేటప్పుడే నేను కొంచెం అన్నం పెట్టేసుకున్నాను అనుకోండి, కొంచెం పని ఉంది, ఇంకా బయటికి వెళ్ళి వస్తే ఇంకేం తినకుండా ఉంటాను, తలనొప్పి వస్తుందని. ఈరోజు పొద్దున్న ఏంటంటే గ్యాస్ పైప్ ఒకటి, సురక్ష పైప్ ఉంటుంది కదా, అది పోయిందనమాట. అప్పుడే చూస్తున్నాను, అంటే అంత ప్రాబ్లం అయితే లేదు కానీ మార్చాలని అనుకుంటున్నాను. అందుకే అతనికి ఫోన్ చేసి పిలిపించి ఆ సురక్ష పైప్ మార్చాను. ఈ గోరింటాకు తెచ్చి సుమారు వారం పైనే అయిందండి. తెచ్చినప్పుడు వీడియో అనమాట ఇది. ప్యాకెట్ 20 రూపాయలమ్మా అంది. అదేంటమ్మా 10 రూపాయలు కాదా అంటే, లేదమ్మా నా చేనులోది కాదు అంది. అది ఈ రోజుకి ఇప్పుడు వీడియో తీస్తే ఇలా ఉందన్నమాట. ఆ రోజే ఏరి పెట్టాను శుభ్రం చేసి, కొంచెం చింతపండు నానపెట్టి ఉంచాను. ఈ రోజైనా పెట్టుకుందాము, చాలా రోజులైంది పెట్టుకొని. ఇదివరకు కాచు ఉంటుంది కదా కిళ్ళి కొట్లలో, కాచు కిళ్ళి కొట్టుకెళ్ళి అడిగి తెచ్చి రుబ్బుకునేవాళ్ళం. తర్వాత ఇటుక ముక్క వేసి రుబ్బితే మంచి రంగు వస్తుందంటారు. కానీ ఏంటంటే నేను ఇటుక ముక్క కోసం చూశాను కానీ మట్టే ఉంది, కానీ ఎక్కడ ఇటుక ముక్క కనిపించలేదు. అందుకే చింతపండు నానబెట్టి ఉంచానమాట. అలా కూడా కలర్ వస్తుంది అంటారు కదా. శుక్రవారం రాత్రి నుంచి బాగా ముసురు పట్టింది. శని ఆదివారాలు బాగా ఉంది. సోమవారం కొంచెం తగ్గింది అనిపించింది, మళ్ళీ పడింది. నిన్న కూడా అలాగే తెరిపించినట్టే ఉంది, మళ్ళీ పడింది. ఇప్పుడు ఈరోజు ఉదయం చూసారా ఎంత పొడిగా ఉందో. మళ్ళీ మధ్యాహ్నం నుంచి ముసురు స్టార్ట్ అయింది. సరే ఈ గోరింటాకు రుబ్బి పెట్టుకుని ఎలా పండిందో తర్వాత చూపిస్తాను. మరో మంచి విషయంతో మిమ్మల్ని అందరినీ మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం.